రేపు ఇరవై ఏడవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తే లేదు, నాణ్యమైన కరెంట్ ఇస్తాను, రేటు ఇంకా తగ్గిస్తాను అని ప్రతి చోట ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో మరి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ఇవాళ విద్యుత్ ఛార్జీలు ఘోరంగా పెంచిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ప్రజలు చాలా అల్లాడిపోతా ఉన్నారు. ప్రజలు గగ్గోలు పెట్టే పరిస్థితి. రెండు సార్లు పెంచారు, తొమ్మిది వందల తొమ్మిది వేల కోట్లు చిల్లర, టోటల్గా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను పెంచి ఇవాళ రాష్ట్ర ప్రజల నడ్డి ఇరిచే కార్యక్రమం ఈ తెలుగుదేశం, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తా ఉంది. ఇవాళ సూపర్ సిక్స్ అని ఎన్నో పథకాలు అమలు చేసి మీకు నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది అని చెప్పిన వాళ్ళు ఇవాళ టోటల్గా ఈ రాష్ట్రాన్ని గాలికి వదిలేసి బాధుడే బాధుడు, సూపర్ బాధుడు బాధే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీలు అంతా వాడుకోవచ్చు అని చెప్పి ఆ రోజున బిల్లు లేకుండా చేస్తే దానికి కూడా బిల్లు వేసి వసూలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ టోటల్గా ఆరు వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టేవాళ్ళు ఎనిమిది వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టే పరిస్థితికి వచ్చింది. ఇంకా పెద్ద ఎత్తున కరెంటు వసూలు చేసి దగ్గర దగ్గర పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు భారాన్ని ఈ కూటమి ప్రభుత్వం మోపుతారు. అంటే పచ్చి అబద్ధాలు మాట్లాడతారా మీరు అని అడుగుతున్నాను. మీరు ఏమి చెప్పారు, ఏం చేస్తున్నారు, ఈ రాష్ట్ర ప్రజల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా, ఏ జిల్లా కాడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మేము కూటమి ప్రభుత్వం, మేము మేము నాణ్యమైన కరెంట్ ఇస్తాం, మంచి కరెంట్ ఇస్తాం, ఇంకా అవసరమైతే తగ్గిస్తాం అని చెప్పి ఈ రోజున ఇంత పెద్ద బాధుడు బాధతా ఉంటే మీరు ఆ రోజున మా చెప్పిన మాటలు ఏంటి, ఏమైపోయింది?